బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి 2 మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. కాల్ 6366333444.
ఈరోజు జరుగుతున్న రేవంత్ మంత్రివర్గ సమావేశంలో మనకు క్లియర్గా అర్థమవుతున్న విషయం ఏంటంటే బీసీలకు 42% రిజర్వేషన్ లోకల్ బాడీ ఎలక్షన్స్లో లేనట్టే. ఎందుకంటే ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో ప్రధానంగా చర్చకు వచ్చే అంశాలు ఏంటంటే నీటిపారుదల projects and local body elections, ఇక మద్యం టెండర్స్. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేసేది ఒకటి, బీసీకి 42% రిజర్వేషన్ క్లియర్. సుప్రీంకోర్టు తిరస్కరించిన తర్వాత రేవంత్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే bc reservation లేనట్టే. అయితే రేవంత్ క్యాబినెట్ ఈ బీసీల పక్షాన ఉండే విధంగా ఒక రకమైన డిసిషన్ తీసుకునే అవకాశం ఉంది. ఈ స్పెషల్ జీవో 9ని సుప్రీంకోర్టు రిజెక్ట్ చేసింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయలేదు. ఎందుకంటే దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కాబట్టి దానికి ఏ విధంగా కూడా ఎదురెళ్ళలేక వీళ్ళు చేసే నెక్స్ట్ స్టెప్ ఏంటంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో 42% రిజర్వేషన్ మేము కల్పిస్తాం టికెట్స్ ద్వారా. ఎందుకంటే మాకు ఆ చిత్తశుద్ధి ఉంది. బీసీ కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో దానికి మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి పక్కాగా మేము 42% టికెట్స్ జనరల్ కేటగిరీలో కూడా, జనరల్ స్థానాలలో కూడా బీసీలకు కేటాయిస్తాము. మేము నెక్స్ట్ కోరుకునేది మిగతా పెద్ద పార్టీలైన బీఆర్ఎస్, బీజేపీని కూడా ఇదే కోరుకుంటున్నాం. కాబట్టి దయచేసి మీరు కూడా సుప్రీంకోర్టు, హైకోర్టు మనకు వ్యతిరేకంగా వచ్చినా కూడా, మన బీసీలకు వ్యతిరేకంగా వచ్చినా కూడా మీరు కూడా మా మాదిరి డెడికేషన్ తోటి దయచేసి బీసీలకు లోకల్ బాడీ ఎలక్షన్స్లో 42% టికెట్లు కేటాయించాలని వారు మీడియా ముందుకు వచ్చి కోరబోతున్నారు అనేది ఈ క్యాబినెట్ ద్వారా మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఈ bc 42% reservation లేనట్టే నెక్స్ట్ ఈ బీసీ జేఏసీ సంఘాలు ఏ విధంగా ముందస్తు స్టెప్ తీసుకోబోతున్నాయో చూడాలి. అయితే బీసీ జేఏసీ నేతలు అంతా ఈజీగా ఊరుకుంటారా? రేవంత్ రెడ్డి బుజ్జగిస్తాడా? లేదా తెలంగాణ మూవ్మెంట్ మాదిరి ఉద్యమం చేస్తారా? ఎందుకంటే ఆర్ కృష్ణ, జాజుల శ్రీనివాస్ గౌడ్ చెప్పారు, ఒకవేళ బీసీలకు అన్యాయం జరిగితే మేము ఆమరణ నిరాహార దీక్ష కూడా చేస్తాము, ప్రజల్లోకి ఇంకా ముందుకెళ్తాం, పల్లె బాట పట్నం బాట అనుకుంటూ చాలా క్షేత్రస్థాయి నుండి కూడా ఉద్యమం చేస్తామే తప్ప మా బీసీలకు 42% రిజర్వేషన్ రాకుంటే మేము లోకల్ బాడీ ఎలక్షన్స్కే వెళ్ళము అనేది వాళ్ళు మొన్న కరాఖండిగా చెప్పారు. మొన్న అక్టోబర్ 18వ తారీఖు రోజు ఏదైతే బంద్కు పిలుపునిచ్చారో ఆ రోజు ప్రెస్ ముందు వాళ్ళు చెప్పడం జరిగింది. మరి వారు సీరియస్గా తీసుకుంటారా? రేవంత్ రెడ్డి గారు జాజులను, మోదీ గారు ఆర్ కృష్ణయ్యను ఏమైనా చంకలో ఒడిలో పెట్టుకొని బుజ్జగిస్తారా? మరి జేఏసీ నేతలు కానీ, ఉద్యమ నేతలు కానీ, బీసీ ప్రజలు దీనిని ఏ విధంగా తీసుకుంటారో చూడాలి. అయితే ఎంటైర్ క్యాబినెట్లో మనకు క్లియర్గా అర్థమైన విషయం ఏంటంటే బీసీలకు నో 42% రిజర్వేషన్. అయితే ఈ సబ్జెక్ట్ గురించి ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ అందరికీ బీసీలకు ముఖ్యంగా మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. బీసీలకు 42% రిజర్వేషన్ రాకున్నా కూడా రేవంత్ ప్రభుత్వం టికెట్ ఇస్తే మీరు హ్యాపీనా, లేదా మా వాటా మాకు కావాలి అని 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు మీరు ఫైట్ చేస్తారా? మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching R Telugu. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.